రామ మందిరం నిర్మాణంతో Ayodhya లో రియల్ ఎస్టేట్ బూమ్ ఏర్పడింది. శ్రీరాముడు నడయాడిన ప్రాంతంలో భూమి కొనుగోలు చేసేందుకు ప్రముఖులతో పాటు సామాన్యులు కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే బిగ్ బి Amitabh Bachchan Ayodhya లో ఓ ప్లాట్ను సొంతం చేసుకున్నట్లు తెలుస్తోంది. తన ట్విట్టర్ హ్యాండిల్లో ఆయన పరోక్షంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న రామ మందిరానికి 15 నిమిషాల ప్రయాణ దూరంలో కొత్తగా ఏర్పాటు చేసిన ప్రాజెక్టులో బిగ్ బి ప్లాట్ కొన్నట్లు తెలుస్తోంది. ముంబైకి చెందిన developer house of Abhinandan Lodha Ayodhya లో సరియు పేరుతో 51 ఎకరాల్లో కొత్త ప్రాజెక్టును ప్రారంభించింది. 2028 నాటికల్లా ప్రాజెక్టును కంప్లీట్ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. తమ ప్రాజెక్టులో మొదట ప్లాట్ను బాలీవుడ్ నటుడు Amitabh Bachchan కొనుగోలు చేయడంపై సంతోషం వ్యక్తం చేసింది. కాగా బిగ్ బి ఉన్న ప్లాట్ విస్తీర్ణం వివరాలు కానీ, ప్లాట్ ధరకు సంబంధించిన వివరాలు కానీ కంపెనీ వెల్లడించలేదు. ఇండస్ట్రీ వర్గాల వివరాల ప్రకారం బిగ్ బి కొన్న 10,000 చదరపు గజాలు, దీనికి ఆయన వెచ్చించిన సొమ్ము 14.5 కోట్లు. బిగ్ బి పుట్టిన ఊరు ప్రయాగ్రాజ్కు ఈ ప్రాంతం 4 గంటల దూరంలో ఉంటుంది. ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని Ayodhya లో HBABL చేపట్టిన ప్రాజెక్టులో భాగస్వామిని కావటం సంతోషం కలిగిస్తోందని, ప్రాజెక్టు పూర్తయ్యే క్షణం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నానని Amitabh Bachchan ట్వీట్ చేశారు. Ayodhya నగరానికి తన గుండెల్లో ఎప్పుడూ ప్రత్యేక స్థానం ఉంటుందని చెప్పారు.